కేంద్ర విద్యా మంత్రిత్వ శాఖ విడుదల చేసిన నివేదిక ప్రకారం భారతీయ రాష్ట్రాల అక్షరాస్యత రేటులో భారీ వ్యత్యాసం ఉంది. దేశంలో అత్యధిక అక్షరాస్యత కలిగిన టాప్ 10 రాష్ట్రాలను ఈ పోస్టులో చూద్దాం. భారతదేశంలోని రాష్ట్రాల అక్షరాస్యత రేటుపై కేంద్ర విద్యా మంత్రిత్వ శాఖ ఒక నివేదికను విడుదల చేసింది. రాష్ట్రాల మధ్య అక్షరాస్యత రేటులో భారీ వ్యత్యాసాన్ని నివేదిక చూపుతోంది. కేరళలో 94%, లక్షద్వీప్లో 91.85%, మిజోరంలో 91.33% అక్షరాస్యత ఉందని నివేదిక పేర్కొంది. ఈ సర్వేలు కాకుండా National Statistical Office National Sample Survey యొక్క 75వ రౌండ్లో భాగంగా హౌసింగ్ యొక్క సామాజిక వినియోగం భారతదేశంలో విద్య పేరుతో నిర్వహించబడింది. రాష్ట్రాల వారీగా 7 సంవత్సరాలు మరియు అంతకంటే ఎక్కువ వయసు ఉన్న వ్యక్తుల అక్షరాస్యత రేట్లు కూడా అందుబాటులో ఉంచబడ్డాయి. భారతదేశంలో సగటున పట్టణ ప్రాంతాల్లో అక్షరాస్యత 77.7%, గ్రామీణ ప్రాంతాల్లో 87.7% మరియు గ్రామీణ ప్రాంతాల్లో 73.5% అని ఈ నివేదికలు చెబుతున్నాయి. భారతదేశంలో అత్యధిక అక్షరాస్యత కలిగిన టాప్ 10 రాష్ట్రాలు. కేరళ జాబితాలో అగ్రస్థానంలో ఉంది. రాష్ట్ర అక్షరాస్యత రేటు 96.2%. ఈ జాబితాలో మిజోరాం రెండవ స్థానంలో ఉంది. రాష్ట్ర అక్షరాస్యత రేటు 91.58%. ఢిల్లీ 88.7 అక్షరాస్యతతో ఈ జాబితాలో మూడవ స్థానంలో ఉంది. త్రిపుర 87.75% అక్షరాస్యతతో నాలుగవ స్థానంలో ఉంది మరియు ఉత్తరాఖండ్ 87.6% అక్షరాస్యతతో ఐదవ స్థానంలో ఉంది. ఈ జాబితాలో గోవా ఏడవ స్థానంలో ఉంది. రాష్ట్ర అక్షరాస్యత రేటు 87.4%. హిమాచల్ ప్రదేశ్ 86.6 అక్షరాస్యతతో ఎనిమిదవ స్థానంలో ఉంది. మహారాష్ట్ర 8.9% అక్షరాస్యతతో తొమ్మిదవ స్థానంలో ఉంది. తమిళనాడు 80.9% అక్షరాస్యతతో జాబితాలో 10వ స్థానంలో ఉంది. బీహార్ దేశంలోనే అత్యల్ప అక్షరాస్యత రేటును కలిగి ఉంది. రాష్ట్ర అక్షరాస్యత రేటు 61.8%. ఈ సర్వేలు కాకుండా National Statistical Office National Sample Survey యొక్క 75వ రౌండ్లో భాగంగా హౌసింగ్ యొక్క సామాజిక వినియోగం భారతదేశంలో విద్యా పేరుతో నిర్వహించబడింది. Kerala State Literacy Mission Commission అంటే KSLMA నేతృత్వంలోని నిరంతర వినూత్న మరియు సమగ్ర పథకాల ద్వారా 96.2% అధిక అక్షరాస్యత రేటుతో దేశంలోనే అత్యధిక అక్షరాస్యత కలిగిన రాష్ట్రంగా కేరళ కొనసాగుతోంది. కీలకమైన ప్రయత్నాలలో న్యూ ఇండియా లిటరసీ ప్రాజెక్ట్ అంటే NILP అట్టడుగు ప్రజలను లక్ష్యంగా చేసుకుని విశ్వాసం మరియు ప్రతిభను పెంపొందించడానికి స్థానిక శిక్షకులను ఉపయోగించే గిరిజన సంఘాల కోసం ప్రత్యేక ప్రాజెక్టులు ఉన్నాయి. వాస్తవం ప్రాజెక్టు వలన కార్మికులకు అవగాహన కల్పించడంపై దృష్టి పెడుతుంది. అయితే సామాజిక అక్షరాస్యత ప్రాజెక్టులు ఆరోగ్య అవగాహన మరియు పౌర బాధ్యతల వంటి అవసరమైన జీవన నైపుణ్యాలను సూచిస్తాయి.